అందరికీ నమస్కారం. నా పేరు రీటా. మేము ఆరుగురం అక్క చెల్లెళ్ళము, ఒక అన్నయ్య. దాంట్లో నేను అంగవైకల్యము, నాకు పోలియో ఉంది. బై బర్త్ పోలియోలో ఎఫెక్ట్ అయ్యాను. నేను ఎప్పుడూ డిసప్పాయింట్ అయ్యేదాన్ని. కానీ మా అమ్మగారు నన్ను నువ్వు వికలాంగురాలువి కాదు, నువ్వు మాకంటే గొప్పదానివి అని మోటివేట్ చేసేవాళ్ళు. నన్ను నలుగురు కించపరిచేవాళ్ళు. నువ్వు గేమ్ ఆడతావా అని నన్ను ఒకలాగా ఇన్సల్ట్ గా చూసేవాళ్ళు. ధీరావత్ నాయక్ మహేష్ గారు నన్ను మోటివేట్ చేసి, నువ్వు చేయగలవు రీటా, నీలో ఆ will power ఉంది, నువ్వు చేస్తావు అన్నట్టు నన్ను జావ్లింగ్ త్రో గేమ్ లో ముందు వరంగల్లో కండక్ట్ చేశారనమాట. సో నేను అక్కడ పాల్గొన్నాను. దాని తర్వాత మన స్పోర్ట్స్ మినిస్టర్ శ్రీహరి గారి దగ్గర అప్రోచ్ అయ్యాను. అప్రోచ్ అవుతే శ్రీహరి గారు ఒక్క క్షణం కూడా ఆలోచన చేయకుండా, అమ్మా నువ్వు ప్రాక్టీస్ కానివ్వు, బాగా ప్రాక్టీస్ చెయ్యి, నువ్వు గోల్డ్ మెడల్ సాధించుకొని తెలంగాణకి మన ఇండియాకి పేరు తేవాలి, నువ్వు అమౌంట్ గురించి ఏం బాధపడొద్దు, అమౌంట్ అనేది నేను పే చేస్తాను అని ముందుకొచ్చారు. డిజేబుల్ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయింది ఏంటంటే, మన రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యన విమెన్స్ కి స్పెషల్లీ డిజేబుల్ వాళ్ళని అందరినీ పైకి తీసుకొస్తున్నారు. మేము చాలా కృతజ్ఞత పడి ఉన్నాము రేవంత్ రెడ్డి గారికి. ప్రతి disable person is a differently abled person. మనకు ఒక చెయ్యి లేదు అంటే దేవుడు మనకి ఆ 100 బ్లెస్సింగ్స్ మనకి ఇచ్చాడు. సో మీరు ఎప్పుడు వికలాంగులు అనేది అనుకోద్దు. We are differently abled అనేసి ఇంగ్లీష్ లో అంటారు. Why we are differently abled? వాళ్ళు చెయ్యంది మనం చేయగలుగుతాం. ఇది ఒక్కటి ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి. మీ టాలెంట్ ని మీరు బయటికి తీసుకురండి. నేను చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాను. 6th 7th of December Sri Lanka రత్నపురిలో first South Asian para throwball federation championship జరిగింది. అక్కడ మన ఇండియన్స్ అమ్మాయిలు గోల్డ్ మెడల్ అనేది సాధించుకొని వచ్చాము మన భారతదేశానికి. అది చాలా గొప్ప విషయం. అబ్బాయిలు దివ్యాంగులు ఉన్నారు, వాళ్ళు సిల్వర్ మెడల్ సాధించుకొని వచ్చారు మన భారతదేశానికి. గోల్డ్ సిల్వర్ మన రాష్ట్రానికి అయ్యింది. సో మనం ఎవరికీ తక్కువ కాదు, అందరికంటే ఎక్కువ వాళ్ళం మనం. సో నా విజ్ఞప్తి, అందరూ బయటికి రండి. మన భారతదేశానికి గోల్డ్ మెడల్ వేరే దేశానికి పోకుండా మన భారతదేశానికి మనం పట్టుకొద్దాం. నేను అవుట్సోర్స్ లో జాబ్ చేస్తున్నాను. ECHS అని పాలిక్లినిక్ ఉంది, దాంట్లో అవుట్సోర్స్ ఎంప్లాయీగా జాబ్ చేస్తున్నాను. గవర్నమెంట్ జాబ్ ఇప్పటికీ ఆఫర్ చేయలేదండి. రేవంత్ రెడ్డి గారిని వెళ్ళి అడగాలి ఇంకా మేము.